స్మార్ట్‌ఫోన్ అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. దీనివల్ల ఎంటర్టైన్‌మెంట్ లభిస్తున్నప్పటికీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. కొంతమంది ఫోన్ని అతిగా వాడుతుంటారు. రోజంతా ఎలాంటి పని చేయకుండా ఫోన్ ఉపయోగిస్తూనే ఉంటారు. అయితే స్మార్ట్‌ఫోన్ను ఎక్కువగా ఉపయోగించడం వల్ల మీ కళ్లకు చాలా హాని కలుగుతుందని చెప్తున్నారు నిపుణులు. ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా, ఏం చేయబోతున్నా స్మార్ట్‌ఫోన్ మనం వెంటుండాల్సిందే. తింటున్నా, పడుకున్నా, నలుగురిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా స్మార్ట్‌ఫోన్ మీద చేతి వేళ్లను అటూ ఇటూ కదపాల్సిందే. మన జీవితంలో స్మార్ట్‌ఫోన్ అత్యవసర సాధనంగా మారిపోయింది. ప్రస్తుతం స్మార్ట్‌ఫోన్ లేకుండా ఉండటం అసాధ్యం అనేలా మన జీవితం కూడా మారిపోయింది. పగలు లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయే వరకు స్మార్ట్ ఫోన్లు వాడేవారిని మీరు చాలా మందిని చూసే ఉంటారు. మీరు కూడా వాడుతూనే ఉంటారు. ముఖ్యంగా యువత ఎక్కువగా ఫోన్లు ఉపయోగిస్తున్నారు. సోషల్ మీడియాను స్క్రోలింగ్ చేస్తున్నా, గేమ్లు ఆడుతున్నా, సినిమాలు చూస్తున్నా, మరేదైనా పనిచేస్తున్నా జనం నిత్యం తమ ఫోన్లతో బిజీగా ఉంటున్నారు. స్మార్ట్ ఫోన్లు దాదాపు అన్ని పనులకు ఉపయోగకరంగా మారుతున్నాయి. ఇలా స్మార్ట్ ఫోన్లు ప్రజల జీవితంలో ముఖ్యమైన భాగంగా మారాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది అనేక విధాలుగా ప్రజలకు సహాయపడుతుంది. ఫోన్ ప్రజలకు అనేక పనులను సులభతరం చేస్తుంది. కానీ కొందరు మాత్రం ఫోన్ను అతిగా ఉపయోగిస్తున్నారు. రోజంతా ఫోన్ను చూస్తూ గడిపేస్తున్నారు. ఇది అనారోగ్యానికి దారితీస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. స్మార్ట్ ఫోన్ను ఎక్కువగా ఉపయోగించడం వల్ల మీ కళ్లకు చాలా హాని కలుగుతుందని, చాలా రకాల కంటి సమస్యలు వస్తాయని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా కళ్ళు పొడిబారటం. స్మార్ట్‌ఫోన్ స్క్రీన్ పై ఫోకస్ చేస్తున్నప్పుడు మనం తక్కువ సార్లు కనురెప్పలను మూసేస్తాం. దీనివల్ల కళ్ళు పొడిబారిపోయే అవకాశం ఉంది. కంటి నొప్పి, చికాకు. స్క్రీన్ పై నిరంతరం చూడటం కంటి ఒత్తిడికి కారణమవుతుంది. ఇది నొప్పి, చికాకును కలిగిస్తుంది. అస్పష్టమైన దృష్టి. ఎక్కువసేపు చిన్న స్మార్ట్‌ఫోన్ స్క్రీన్ పై దృష్టి కేంద్రీకరించడం వల్ల కంటి కండరాలు అలసిపోతాయి. దీంతో కళ్ళు అస్పష్టంగా కనిపిస్తాయి. తలనొప్పి. కంటి ఒత్తిడి వల్ల కూడా తలనొప్పి రావచ్చు. నిరంతరం చూడటం వల్ల తలనొప్పి సమస్య పెరుగుతుంది. నిద్రలేమి. స్మార్ట్ ఫోన్ల నుండి వెలువడే కాంతి నిద్ర చక్రంపై ప్రభావం చూపుతుంది. ఇది నిద్రలేమికి కారణమవుతుంది. స్మార్ట్ ఫోన్ని ఉపయోగిస్తున్నప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. 20-20-20 నియమం. ప్రతి 20 నిమిషాలకు 20 సెకండ్ల పాటు 20 అడుగుల దూరంలో ఉన్న వస్తువును చూడండి. ఇది కళ్లకు ఉపశమనం కలిగిస్తుంది. మీ కళ్లకు విశ్రాంతినివ్వండి. స్మార్ట్ ఫోన్ను ఉపయోగించే మధ్యలో కొంత సమయం పాటు మీ కళ్లను మూసుకొని విశ్రాంతి తీసుకోండి. స్క్రీన్ బ్రైట్నెస్ తగ్గించండి. స్క్రీన్ బ్రైట్నెస్ తగ్గించడం వల్ల కళ్లపై ఒత్తిడి తగ్గుతుంది. నీలి కాంతిని ఫిల్టర్ చేయండి. మీరు నీలి కాంతి అంటే బ్లూ లైట్ను ఫిల్టర్ చేసే అద్దాలు లేదా స్క్రీన్ ప్రొటెక్టర్లను ఉపయోగించవచ్చు. మీ కళ్లను క్రమం తప్పకుండా తనిఖీ చేసుకోండి. సంవత్సరానికి ఒకసారి మీ కళ్లను తనిఖీ చేసుకోవటం చాలా ముఖ్యం.